తిరుపతి జిల్లా Venkatagiri prohibition excise police station నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన డి సత్యనారాయణ బుధవారం రోజున మీడియా సమావేశం నిర్వహించారు.
కార్యాలయంలో హాయ్ వారు నూతన మద్యం పాలసీ తొమ్మిది
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో సీఐగా విధులు నిర్వహిస్తున్న ఆయన సాధారణ బదిలీలలో భాగంగా వెంకటగిరికి బదిలీ అయ్యారు.
కోరుతున్నాము.
ఈ మేరకు నూతన మద్యం పాలసీపై బుధవారం రోజున తమ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి నూతన మద్యం పాలసీ వివరాలను తెలుపుతూ అక్టోబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు మద్యం షాపుల దరఖాస్తులకు ఆహ్వానిస్తూ పిలుపునివ్వడం జరిగింది.
నూతన మద్యం పాలసీ ట్రైబల్ పర్సన్స్ గతంలో ఉన్నటువంటి తొమ్మిది రెండు వేల ఇరవై వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో పదహైదు షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ పదహైదు షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి తొమ్మిది షాపులకి అరవై ఐదు లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మూడు ఆరు షాపులకి యాభై లక్ష యాభై ఐదు లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి రెండు లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.